గత మూడు సార్లు జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీని అక్కడి ప్రజలు డకౌట్ చేశారని ఎద్దేవా చేశారు పార్లమెంటు బోర్డు సభ్యులు డాక్టర్ లక్ష్మణ్. కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థుల సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి భాషా ప్రయోగం సరిగా లేదని, రానున్న కాలంలో కేసీఆర్ కు పట్టిన గతే పడుతుందన్నారు. మోదీకి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేకనే వ్యక్తిగత విమర్శలు చేసిన రాహుల్ గాంధీని కోర్టు మొట్టికాయలు వేసిందని గుర్తు చేశారు. ఈ సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమ్మాయి అంజిరెడ్డి, కామారెడ్డి, ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు కాటిపల్లి వెంకట రమణారెడ్డి, పాయల్ శంకర్ గారు, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, మాజీ మేయర్ సునీల్ రావు పాల్గొన్నారు.
సిద్దిపేటకి రైల్వే స్టేషను, కొమరవెల్లికి రైల్వే స్టేషన్ ఇచ్చింది మోదీ ప్రభుత్వం. ఈ రకంగా రైల్వే ఒక మచ్చుక మాత్రం ఉదాహరణ చెప్తున్నాం. ఇవాళ మేము మీ హయాంలో మూతపడ్డటువంటి ఈ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఈ ప్రాంతంలో ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆరు వేల పై చిలుకు కోట్లతో దాన్ని పునర్ ప్రారంభించి ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాకుండా మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు ఇవాళ ఎరువుల కర్మాగారంగా, ఎరువుల భాండాగారంగా ఇవాళ ఏ రకంగా పన్నెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి చేస్తున్నటువంటి ఖ్యాతి మోదీ ప్రభుత్వం.